ఇల్లు వచ్చిన రాలే రాకుండా సరే, మా బతుకు ఏంది? మేము ఎట్లా బతుకుడు?
అన్న తిరుపతి అన్న, ఇప్పుడు విజేస్ పని పైసలు నెలకు వంద రూపాయలు పడతాయి వస్తున్నాయి కదా, అవి వీళ్ళకి రావాలి. ఒక్కొక్కళ్ళకి ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళ పేరు వచ్చింది కానీ వీళ్ళకి రాలేదు. ఆ నెలకు వెయ్యి రూపాయలు పడే పైసలు వీళ్ళకి పడాలి.
కరువు పని చేస్తే ముప్పై ఏడు వేలకు ఆరు వేలు పడ్డాయి.
అంతే కరువు పని. పని చేసిన పైసలు కూడా ముప్పై వేలు వీళ్ళకి పడలేదు.
పదమూడు వేల పని చేస్తే ముప్పై ఏడు వేల పని చేస్తే ఆరు వేలు పడ్డాయి. ఇది వరకు రూపాయి బిల్ల లేదు. నా పెరిమిటి ఎప్పుడు బోర్లు ఆడుకుంటూ చేస్తూనే ఉంటాడు పోయింది ఆఫీసులు.
పది ఊళ్ళు తిప్పి కట్టి తిప్పి సార్ మమ్మల్ని. పది పది ఊళ్ళు తిప్పించారు మమ్మల్ని. తిప్పిన ఎక్కడ పోయినా కదా బ్యాలెన్స్ ఐదు వందలు ఉన్నాయి. పది ఊళ్ళు కిరాయి పెట్టుకొని తిరిగి వచ్చిన బండి పెట్రోల్ పోసుకుంటా ఎక్కడికి పోయినా కదా ఐదు వందలు ఉన్నాయి బ్యాలెన్స్. నర్సే సుంకపాక నర్సే మేమే ఇచ్చినాం సార్.
సుబాక నర్సయ్య.
నా కొడుకు హైదరాబాద్ చనిపోయాడు సారు, ముప్పై ఏళ్ళ కొడుకు.
వీళ్ళకు వంద రోజుల పని నిండిందని చెప్పారు. వంద రోజులు నిండితే వీళ్ళకి వచ్చినాయి ఆరు వేలు.
ఇరవై రోజులు చేస్తేనే అది రావాలి.
కానీ రికార్డులో చూస్తే మాత్రం ఇరవై నాలుగు వేల రూపాయలు వచ్చినట్టు వీళ్ళకి పడ్డది.
మాకు భూమి లేదు, జాగలేదు, రకాల కట్ట మీద బతుకుతున్నాం సార్ మేము.
ఏ అకౌంట్ లో డబ్బులు వాళ్ళే అకౌంట్ లో చూస్తే నార్మల్ బ్యాలెన్స్ ఐదు వందల రూపాయలు ఉన్నాయి ఒక అకౌంట్ లో. అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండే అంటారు కానీ దాని ట్రాన్సాక్షన్ తెలుసుకోవడానికి వీల్లేదు.
అన్ని తిరిగి అన్ని తిరిగి కనవాత.
కిరాయి పెట్టుకొని తిరిగి వచ్చినాం సారు, బండ్ల పెట్రోల్ పోసుకొని తిరిగి వచ్చినాం ఊరు ఊరు కల్లా. ఈడబడితే ఆడబడితే అంటే ఊరు తిరిగి వచ్చినాం. నాకు కాదక్క లేకుండా ఆయన ఇప్పుడు నడతా అంటే వస్తుంది సార్ ఇప్పుడు నాకు. నేను ఎంత బతకాలి ఇప్పుడు నేను?
అనవసరంగా మాట్లాడతావు. ఏంటిది?
లేట్ తెంగినావు, ఇదాల తెంగినావా?
మనం మాట్లాడేది ఏంటి?
ఊరు కోసం తెంగినావు, రాకపోతే ఎటు పోతాయి అది?
మనం
అది రాకపోతే ఎటు పోతాయి? ఇయ్యాలనే లిస్ట్ వచ్చింది నీకు.
అది కాదు, మనం మాట్లాడినా
ఎందుకు?
అదే నేను మాట్లాడింది ఏంటి?
ఏడు నువ్వు మాట్లాడినా బొంగిడా.
వీనికి ఇద్దరు పోరగాళ్ళు, వీనికి ఇల్లు ఉందా? ఉందా వీనికి ఇల్లు? వీడు పెట్టుకో దరఖాస్తు. ఎవడైతే చెప్పు. ఎప్పుడు ఆనాడు ఏం చేసిండు?
సార్ మాకు ఇల్లేదు.
మీరు రాజకీయం చేయకండి.
చేయాలి సాకలపాలెం నుంచి నాకు వీడు ఉండదు, వీడు ఉండదు. గ్రామ నుండి నీ పని లేదు.
వాపస్
ఈయన కడితే కూడా ఈయన పేరు రాబోయానికి ఈయన కాలు ముంగటికి వద్దా? నేను మొన్నితేనే రాబోయే, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి? ఈయన ఆమె కూల పడతాడు.
ఎన్నిసార్లు సార్ ఇప్పటికి ప- పది సంవత్సరాలు ఉంది, పోతూనే ఉన్నాయి అప్లికేషన్ ఇస్తూనే ఉన్నాం, ఓ ప్రతిసారి ఇస్తూనే ఉన్నాం. ఆ ప్రభుత్వం ఈ
ఏ ఘోరం సార్, ఈయనతో మొక్కాలి నాయన, నీకు చేతులు వచ్చి దండం పెట్టాలి.
ఆశపడితే ఈ ప్రభుత్వం రాకపోయా ఎందుకు సార్?
నువ్వు పల్లెనే కొంటావు, నువ్వు నువ్వు పల్లెనే కొంటావు.
కానీ
వీరు పడయా వీరే ఓ
నేను మొక్కాలి తెలుసా?
సార్ మీకు ఉన్నోళ్ళు లేనోళ్ళు మేము తెలియదు సార్. మీరు మా ఊరికి వచ్చి కూడా మోసం ఓకేనా సార్? నాకు నాకు రుణమాఫీ కాలేదు, అందరికి అయింది, నాకే కాలేదు.
ఏమి లేదు.
ఒక్కిట్లా మూడొద్దా మరి మాకే సారు.
అది లేదు. అవును సార్, ఇప్పుడు వాళ్ళని మేము వద్దటం మావాడే. అరే నా ఇల్లు కొలగొడితే వానికి మరి ఇక మూడు ఇల్లు ఒక ఇంటి చేసినట్టు సార్. అదే
నాకు ఇల్లు వచ్చిన రాలే అక్కడ రాలే. మా బతుకు ఏంది? మేము ఎట్లా బతుకుడు?
అన్న తిరుపతి అన్న, ఇప్పుడు విజేస్ పని పైసలు నెలకు వంద రూపాయలు పడతాయి, వస్తున్నాయి కదా, అవి వీళ్ళకి రావాలి. ఒక్కొక్కళ్ళకి ఐదు ఎకరాలు ఉన్న పేరు వచ్చింది కానీ వీళ్ళకి రాలేదు. ఆ నెలకు వెయ్యి రూపాయలు వాడ పైసలు వీళ్ళకి వాడాలి, అంతే కరువు పని.
కరువు పని చేస్తే ముప్పై ఏడు వేలకు ఆరు వేలు పడ్డాయి.
పని చేసిన పైసలు కూడా రూపాయి లేదు, వీళ్ళకి వాళ్ళలేదు.
ముప్పై ఏడు వేల పని చేస్తే ఆరు వేలు పడ్డాయి. ఇది వరకు రూపాయి బిల్ల లేదు. నా పెరిమిటి ఎప్పుడు బోర్లు ఆడుకుంటూ చేస్తూనే ఉంటాడు పోయిండు.
పది ఊళ్ళు చెప్పి కట్టి.
ఏం పేరమ్మా నీ పేరేం పేరు?
నీ పేరేం పేరు? కనకవా, కనకవా. ఎక్కడ పోయినా కానీ బ్యాలెన్స్ ఐదు వందలు ఉన్నాయి. పది ఊళ్ళు కిరాయి పెట్టుకొని తిరిగి వచ్చిన బండి పెట్రోల్ పోసుకుంటా. ఎక్కడికి పోయినా కానీ ఐదు వందలు ఉన్నాయి బ్యాలెన్స్. నర్సా, సుంకపాక నర్సా. నా కొడుకు హైదరాబాద్ చనిపోయాడు.
వీళ్ళకు వంద రోజుల పని నిండిందని చెప్పారు. వంద రోజులు నిండితే వీళ్ళకి వచ్చినాయి ఆరు వేలు. కానీ రికార్డులో చూస్తే మాత్రం ఇరవై నాలుగు వేల రూపాయలు వచ్చినట్టు వీళ్ళకి పడ్డది.
మాకు భూమి లేదు, జాగలేదు, లక్షల కట్టలు బతుకుతున్నాం సార్ మేము.
ఏ అకౌంట్ లో డబ్బులు పడలే. అకౌంట్ లో చూస్తే నార్మల్ బ్యాలెన్స్ ఐదు వందల రూపాయలు ఉన్నాయి ఒక అకౌంట్ లో. అది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండే అంటారు కానీ దాని ట్రాన్సాక్షన్ తెలుసుకోవడానికి వీల్లేదు.
అన్ని తిరిగి
ఊర్లో పంట తిరిగి వచ్చిన
అన్ని తిరిగి కనవాసం
కిరాయి పెట్టుకొని తిరిగి వచ్చాం సార్. బండ్ల పెట్రోల్ పోసుకొని తిరిగి వచ్చినాం ఊరూరు కల్లా.
మన మండలంలో ప్రతి బ్యాంకు తిరిగి వచ్చింది, ప్రతి బ్యాంకు తిరిగి వచ్చింది వాళ్ళు.
ఇడబడితే ఏడబడితే ఊరూరు తిరిగి వచ్చినాం.
ఏ బ్యాంకు పోయినా కానీ వాళ్ళ బ్యాలెన్స్ నిల్లే.
అనుకుంటున్నా సార్, కైకిలి గురి చేసి
ఏడవ ఏడవకు వస్తుంది కానీ ఏడవకు.
ఉన్నోళ్ళకే ఉన్నోళ్ళ తింటారు. మాట పడ్డారు కొద్దిగా నన్ను హెల్ప్ చేయరా సార్లు?
ఎందుకు ఏడ్చుడు? మళ్ళీ ఏమంటుర్రా? మళ్ళీ అప్లికేషన్
అప్లికేషన్ ఇమ్మంటే ఎక్కడికో ఇస్తాం. చేతగానోళ్ళు మీ చేతగానోళ్ళు ఎక్కడికో ఇస్తాం. మాకు తెలియదు కదా సార్, మాకు చదువు రాదు. మాట పడ్డారు గుర్తించాలా సారు?
అంతే, ఉన్నోడు పోయి ఉన్నోనికే పెడతాడు, లేనోడు పోయి ఉన్నోనికే పెడతాడు, లేనోడిని చూడరు.
నేను రూపాయిన్నర కైకిలు కడికలు కూలి చేసుకుని బతుకున్న భర్తకు నాలుగు పది లక్షలు కట్టుకుని సార్.
వాళ్ళకు ముప్పై వేల బిల్లు రావాలి, ముప్పై వేల బిల్లు కూడా ఉపాధి పని రాలేదు. ఎందుకు రాలేదు అని అడిగితే ఎవరు సమాధానం చెప్పారు? ఎక్కడ పోయినా అంటే ఎవరు సమాధానం చెప్పారు? ఆ బ్యాంక్ పోమంటే ఆ బ్యాంక్ పోతారు,
రెండు నెలలు తిరిగినా
గుర్లపల్లి అంటారు, గన్నవరం అంటారు, పది బ్యాంకులు తిరుగుతారు వాళ్ళు.
మాట్లాడింది లేదు.
పది బ్యాంకులు తిరిగినా పది బ్యాంకులలో పైసలు రాకపోయినాక వాళ్ళు ఎందుకు ఏడు తిరుగుమంటే వాళ్ళను వాళ్ళు ఎక్కడికి పోతారు? వాళ్ళు చేసుకుంటే
నా భర్త చనిపోయాడు, ముగ్గురు పిల్లలు.
సరే అమ్మా, మీరు రాసిరండి, మీరు రాసిన దరఖాస్తు రాసిన దరఖాస్తు రాసిందమ్మా.
పేర్లు మొత్తం ఇల్లు ఉన్నోళ్ళే సారు. ఇల్లు కడతానని ఇల్లు వస్తలేదు. నా లాండలు కలిసి ఫోటో తీస్తాడు, నా ఇల్లు గుట్టలో కూలిపోయింది.
ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు ఆ, స్థలం ఉన్నా లేకున్నా ఒక దరఖాస్తు పెట్టిర్రు, మళ్ళీ మేము పైకి పంపిస్తాం.
నువ్వు రాలే రాలే, నువ్వు నువ్వు ఫోటో తీస్తున్నా ఆడకొచ్చే.
సార్ చెప్పిన సార్ నాకు రుణమాఫీ కాలేదు, నాకు
సార్, మీరు ఉన్నోళ్ళ లేని చూసుకొని రాయండి.
మరిగా
ఎట్లా సార్ మీరు ఒక్కితనం మూడు నాలుగు ఇచ్చినాక ఈ నెలలకేంది
కోపన్ కార్డు ముఖ్యం. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి లేవు. ఆ కోపన్ కార్డులు అయితే ఇల్లు సర్వే చేసి ఇవ్వండి. సర్వే చేసి
కట్టుకునేటోళ్ళకి ఏం సార్ మీరు అవి రాసి
కోపన్ కార్డులు చాలా మంది బాగున్నాయి సార్.
ఎందుకు సార్ ఇట్లా?
పది సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి అవి.
గ్రామ సభలు పెట్టేది ఎందుకు సార్?
సార్, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు
ఆమె కావచ్చు, ఆమె కావచ్చు, నాయి కావద్దా సార్? చెప్పు సార్, నాయి కాకపోతే
నూట నలభై దరఖాస్తులలో యాభై రెండు దరఖాస్తులు మేము వెరిఫై చేసి
ఎవరికి దొరికితే వాళ్ళకి కాదు సార్ మీరు ఇచ్చేది.
తెలుగులో డాటా కొట్టినాక ఆ నుంచి మళ్ళీ ఫిల్టర్ అయ్యి వచ్చినాయి. ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు చదివిన లిస్టులలో వీళ్ళు.
ఏమైందమ్మా, ఏం చేస్తుంది?
ముప్పై ఏళ్ళ కొడుకు
ఆమెకు ఏమి లేకున్నా కానీ కట్టపన్న పేరు రా పైన బాధపడుతుంది. భూమి లేదు, ఇల్లు లేదు, ఏం లేదు.
కరువు పని పోయి బతికిరు మనలాగా. వచ్చి రాలో పైసలు తెలియదు. అవి కూడా వచ్చిందా రాని తెలియదు పైసలు కూడా.
కాంచాలి. ఒక్క నిమిషం మీరు ఇక్కడ జరిగేది ఏంటంటే కార్యదర్శి కాంచాలి, సారీ మా ఇక్కడ ఫీల్డ్ అసిస్ట్ కాంచాలి కా ఎంపీడో దాకా మొత్తం తప్పుదో పట్టించుడే. ఇక్కడ జరిగేది అది. ఇది అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఇక్కడ విలేజ్లో ఎవరికి భూమి ఉంది ఎవరికి లేదు అనేది వీళ్ళు ఏం చేస్తారు? జీపీ అధికారి ఉన్నాడు కదా, ఈయన ఎందుకు ఎంక్వైరీ చేయొద్దు? ఇది ఎందుకు ఎంక్వైరీ చేయొద్దు? ఏ రకంగా పేరు వచ్చింది?
ఎందుకు ఇట్లా చేస్తారు చెప్పండి? నా పేరు మల్లేశం. సార్ ఒక్క నిమిషం సార్. ఇది ఇట్లా ఇలాంటి నిర్లక్ష్యం ఎందుకు జరుగుతుంది? ఏం చేస్తాను వీళ్ళు? ఈ ఊరికి నలుగురు ఉన్నారు, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటుంది, జీపీ ఉంటాడు. వీళ్ళు ఏం చేస్తాను ఇక్కడ? అన్న కొడుకు పక్క పెట్టండి సార్. అన్న కొడుకు ఏముంది అడిగితే తప్ప. ఇంత నిర్లక్ష్యం ఏంటిది? దేనికోసం మీరు నిర్లక్ష్యం చేస్తారు? ఏమన్నా అంటే గట్లే సార్ పేరు వచ్చింది, నా పేరు వచ్చింది డిలీట్ చేస్తాను, ఈయన పేరు రాలేదు, దరఖాస్తు పెట్టుకోవడానికి ఎంత
మళ్ళా దరఖాస్తు పెట్టండి.
ఇప్పుడు ఏది చేసినా అంతా నీ చేతిలో ఉంది. ఇది అందరి కారణం నువ్వే. సాకలం పాలను ఉంచుతావా కూలగొడతావా నీ బాధ్యతనే. అది నీవే, నువ్వే మెయిన్ కారణమే నీది. ఇక్కడ జరిగేదే నువ్వు, ఇక్కడికి మూల కారణమే నువ్వు. సాకలంపాలెం నుంచి ఏం చేసినా నీదే.
అలా ఇల్లు కూలిపోయింది ఆల్రెడీ. దానికి వాళ్ళు కడదామని స్థితి ఉన్న వాళ్ళు ఇప్పుడు కడతా అన్న వాళ్ళకేమో వచ్చినాయి, కడతా అన్న వాళ్ళకేమో రాలే రాలే
ఏం కూర్చుంటారు మీరు?
కరెక్ట్ కాదు అది. ఇప్పుడు ఒక్కొక్కరు పది ఎకరాలు ఇరవై ఎకరాల కూడా ఇల్లు వచ్చాయి.
ఇదంతా నీదే, ఈ కారణమే నీది ఇది నువ్వే.
యాభై రెండు మంది పేర్లు ఇది ఎవరు చెప్పిండో లిస్ట్ మీకు?
ఈ టార్గెట్ నీది.
నువ్వు కార్యదర్శి, మావాడు సఫాయి, వీళ్ళేనా మీరు ముగ్గురేనా?
నువ్వు బుడ్డకథలు చేసిందే నీది, నువ్వే.
మీరే కదా. ఎవరు మరి యాభై రెండు మంది పేర్లు ఇల్లు లేవా?
ఈ కథ నీది.
ఇప్పుడు చూపిస్తా. ఇంటికి పోదాం.
నడు. నువ్వేమి జరిగినా పనాడు
అది ఏంటంటే వ్యవసాయం పది ఎకరాలు ఎనిమిది ఎకరాలు మళ్ళీ కూడా వచ్చినాయి.
చూద్దాం పా మరి.
ఏదైనా ఒకటి ఉంటాయి కదా.
ఎవరు చెప్పింది నీకు?
వీళ్ళు ఇంటికి రాలేదా? వీళ్ళ ఇంటికి రాలేదా?
అవును సార్, ప్రతి ఒక్కరిని ఇల్లు ఉన్నారు.
ఇల్లే సారు. ఇప్పుడు యాభై మూడు యాభై రెండు వచ్చినాయి కదా, అందులో కనీసం మళ్ళీ ఏమైందంటే ఇల్లు భూమి లేని వాళ్ళకి ఇల్లు రాలే.
ఎవడొద్దాడు?
ఇప్పుడు ఈయన కడతా అన్నాడు, ఇల్లు కూలిపోయింది అన్నాడు.
వీళ్ళ ఇంటికి పోలేదా? వీళ్ళ ఇంటికి పోలేదా నువ్వు చెప్పు.
భూమి ఉన్న వాళ్ళకి
ఇప్పుడు ఇప్పుడు అన్ని మేము చదివినాం, మీరు చెప్పిండ్రు.
చెప్పినా అదే చెప్పిన
పెట్టుకున్నాం కదా.
చాకలివానిపల్లి అక్కడ ఎంత మంది వర్కర్లు పనిచేస్తున్నారు, ఎవరి డేటా ఏంది, బ్యాంక్ అకౌంట్ తో సహా మీ దగ్గర ఆధార్ కార్డు సహా ఉంటుంది. మీ దగ్గర ప్రతి ఉంటుంది. ప్రతిదీ మీ దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ మేము అప్లికేషన్ ఇవ్వాలి, మళ్ళీ మేము అప్లికేషన్ ఇవ్వాలి.
ఇక్కడ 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 ఒక నిమిషం. ఇక్కడ జరిగేది ఏంటంటే
ఆధార్ కార్డు మీ దగ్గర ఉంది. భూమి ఉన్నది, భూమి లేదు. ఆ లేని వాళ్ళకి ఇచ్చినాక ఇంకేమైనా అబ్జెక్షన్ చేస్తే మీరు మాట్లాడారు. మీకు ఉన్నాక చూస్తే ఎందుకు మాట్లాడుతున్నారా? నువ్వు లేని వాళ్ళకి మొత్తం ఇచ్చాడు సార్.
అదే మేము
మీ అభిప్రాయంలో రాసుకున్నాం అదే.
ఆ, ఆ, సరే సరే.
అది మేము అనేది అదే అంటే ఒరుడా మేము పిచ్చలవా?
వాళ్ళ మనసులో వాళ్ళ వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలి.
సార్ చెప్పండి, సార్ చెప్పినాక మనం సార్
నాలతో సహా అది ఎందుకు రాలేదు? మాది ఆ? ల్యాండ్లో పోయి నాలతో సహా ఫోటో తీసింది కదా, అది ఎందుకు రాలేదు అంటున్నా నేను. పిల్లర్లు వేసిందో నీకు ఎగ్జిబిట్ అవుతుంది, వెళ్తుంది, మామూలు ఫ్లాట్ వెళ్ళదా? బోయిన్ శ్రీనివాస్.